పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మేషలగ్నంలో జన్మించినటువంటి వారికి వివాహ యోగం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంలో సెకండ్ పార్ట్ గురించి తెలుసుకుందాం. మానవ జీవితంలో వివాహం అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం. అంటే మనిషి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందటానికైనా లేదా సమస్తమైనటువంటి బాధలు పొందటానికైనా కూడా వివాహమే ప్రధానమైనటువంటి కారణం. ఆ వివాహ జీవితంలో సమస్యలు కనుక లేకుండా ఉంటే మనిషి ధనమున్నా లేకున్నా చక్కగా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు. లేకపోతే మీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ ఆ వివాహ జీవితం కనుక సరిగా లేకపోతే ఆనందం అనేటటువంటిది అసలు లేకుండా పోతుంది. మరి ఎవరి జాతకం ప్రకారం అంటే ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉంటే వివాహం అనుకూలంగా ఉంటుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉంటే ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోతుంది, సెకండ్ మ్యారేజ్ వరకు వస్తుంది, లేదా ఎవరు పరపురుషులను ఆకర్షిస్తూ ఉంటారు, ఎవరు పరస్త్రీలను ఆకర్షిస్తూ ఉంటారు, ఏ గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఇటువంటి దోషాలు అనేటటువంటివి ఉత్పన్నమవుతూ ఉంటాయి. మరి వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే జరుగుతుంది? లేదా 38 ఏళ్ళు వచ్చినాయి, 40 ఏళ్ళు వచ్చినా కనీసం 35 ఏళ్ల తర్వాత కూడా కొంతమందికి వివాహం చేసుకోవాలనే కోరిక కలగదు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏ గ్రహాల యొక్క ప్రభావం అయి ఉంటుంది మొదలైనటువంటి విషయాలు మనం ఈ పాటలో తెలుసుకుందాం. మేషలగ్నం వారికి లగ్నాధిపతి కుజుడు, సప్తమ స్థానాధిపతి శుక్రుడు, అలానే భాగ్యాధిపతి కుజుడు. అంటే కుజ శుక్ర గురుగ్రహాల యొక్క ప్రభావం కనుక ఉంటే వివాహానికి అనుకూలత ఉంటుంది. మరి ఇక్కడ మేషలగ్నంలో జన్మించినటువంటి వారికి చంద్రుడు కానీ శుక్రుడు కానీ లగ్నంలో ఉండి పాపగ్రహాల చేత కనుక చూడబడుతున్నట్లయితే, చంద్ర శుక్రగ్రహాలు లగ్నంలోనే మేషలగ్నంలోనే ఉండి పాపగ్రహాల చేత కనుక చూడబడుతుంటే, వీక్షించబడుతున్నట్లయితే పురుషులు కనుక అయితే పరస్త్రీలను ఆకర్షిస్తూ ఉంటారు, స్త్రీలు కనుక అయితే పరపురుషులను యొక్క సాంగత్యాన్ని కోరుకుంటూ ఉంటారు. మరి మరొకటి కనుక పరిశీలిస్తే మేషలగ్నం వారికి అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి. అష్టమ స్థానం అంటే ఏమిటి? మేషలగ్నానికి వృశ్చిక రాశి. అష్టమ స్థానం అనేది చంద్రుడికి వృశ్చికం అనేటటువంటి నీచ స్థానం. అష్టమ స్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం అనేటటువంటిది ఉన్నప్పుడు కళత్ర భాగ్యం అనేటటువంటిది చెడిపోతుంది. అంటే దాన్ని మాంగళ్య దోషం అని కూడా అనాలి. అంటే దీర్ఘ సుమంగళి యోగం అనేటటువంటిది పోతుంది, లేదా లాంగ్ లైఫ్ కలిసి ఉండలేకపోతారు, మధ్యలోనే విడిపోయేటటువంటి సందర్భాలు ఉంటాయి. అష్టమ చంద్రదోషం సమస్తమైనటువంటి వివాహ దోషాలను కలిగిస్తుంది.
ఎవరి జాతక చక్రంలో అయితే అష్టమ స్థానంలో చంద్రుడి యొక్క దోషం అనేటటువంటిది ఏర్పడుతుందో ఖచ్చితంగా ఆ దోషానికి సంబంధించినటువంటి పరిహారం, దాన్ని వివాహ దోషం తొలగిపోవటానికి కుంభ వివాహం, దేవతా వివాహం, ఇటువంటి వివాహాలు, దాన్ని కదలి వివాహము, శ్వేతార్క కుంభ వివాహం, ఇట్లాంటి వివాహాలు ఉంటాయి. అటువంటివి చేయించుకుంటే ఆ దోష నివారణ తొలగిపోతుంది. అటువంటివి చేయించుకోకుండా కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా సమస్య కలుగుతుంది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ఉపయోగం ఉండదు. అలానే సప్తమ స్థానంలో రవిగ్రహము ఉండి శుభవీక్షణం కనుక లేకపోయినట్లయితే భార్యాభర్తలు విడిపోతారు. సప్తమ స్థానంలో రవి, మేషలగ్నానికి సప్తమ స్థానం అంటే తులారాశి. తులారాశి అనేటటువంటిది రవికి నీచ స్థానం. అంటే సప్తమ స్థానంలో రవి నీచంలో ఉన్నప్పుడు ఆ రవి మీద కనుక శుభగ్రహాల యొక్క వీక్షణం లేకుండా పాపగ్రహాల యొక్క వీక్షణం కనుక ఉంటే వివాహమైన కొద్ది నెలలకే విడిపోవటం జరుగుతుంది. కారణాలు అనేకం చెప్పొచ్చు. ఇంకా చరరాశుల్లో చంద్రుడుండి కేంద్రస్థానంలో కానీ కేంద్రస్థానంలో పాపగ్రహాలు కనుక ఉండి శుభదృష్టి కనుక లేకపోయినట్లయితే వివాహానికి పూర్వమే వారికి అనేకమైన సంబంధాలు కలిగి ఉంటారు వాళ్ళు. అప్పుడు కూడా వివాహ జీవితంలో సమస్యలు కలుగుతూ ఉంటాయి. తర్వాత మేషలగ్నం వారికి అష్టమ స్థానంలో రవి కనుక ఉన్నట్లయితే, అష్టమం అంటే 8వ స్థానం, అష్టమ స్థానం అనేటటువంటిది పాపస్థానం. అష్టమ స్థానంలో రవిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉంటే ఆ ముఖ్యంగా స్త్రీలు కనుక అయితే జారగుణాన్ని కలిగి ఉంటారు. అంటే భర్తను మోసం చేసేటటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. అలానే మగవాళ్ళ జాతకంలో కనుక రవి కనుక ఉన్నట్లయితే వాళ్ళు భార్యను మోసం చేసేటటువంటి స్థితికి వస్తారు. పైకి చూడటానికి మేడిపండులాగా ఉన్నప్పటికీ లోపలన్నీ పురుగులే ఉంటాయి. మరి సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు చరరాశుల్లో కనుక ఉన్నట్లయితే ఉంటే ఆ జాతకురాలి భర్త ఎలా ఉంటాడంటే విదేశాలలో జీవిస్తూ ఉంటాడు. అంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండేటటువంటి భాగ్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఈ స్థితిలో బుధుడు కానీ లేదా శని కానీ సప్తమ స్థానాల్లో కనుక ఉంటే, ముఖ్యంగా ఇది మగవాళ్ళకు మాత్రమే సంబంధించినటువంటిది, ఆ భర్త నపుంసకుడుగా మారతాడు. ఈ నపుంసకత్వం అంటే ఇంపార్టెన్సీ. వివాహమైన తర్వాత ఆ స్త్రీ, ఆ అమ్మాయి అయినా సరే ఒక 5 నెలలు 6 నెలలు సంవత్సరం భరిస్తుంది. ఎంతకాలానికి వివాహ జీవితంలో ఆ వివాహ బంధం అనేటటువంటిది ఏర్పడినప్పుడు ఖచ్చితంగా బయటకు వచ్చేసి విడాకులు తీసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. మనకు వివాహానికి ముందు కనుక ఇద్దరి జాతకాలు క్షుణ్ణంగా కనుక పరిశీలించినట్లయితే ఒకవేళ ఇటువంటి బ్యాడ్ క్వాలిటీస్ ఏమైనా సరే అబ్బాయిలో ఉన్నాయా అనేది తెలుస్తుంది. తెలిసినప్పుడు మనకు దానికి సంబంధించినటువంటి ముందు జాగ్రత్తలు పాటిస్తే ఇటువంటి సమస్యలు అనేటటువంటివి రాకుండా ఉంటాయి. అలానే కుజుడు కనుక అష్టమ స్థానంలో కనుక ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? అష్టమ స్థానంలో కుజుడు కనుక ఉంటే ఆ జాతకులు ప్రేమ వివాహం చేసుకుంటారు. మత మార్పిడి కూడా మారుతారు. హిందువులైతే ముస్లింలుగాను, ముస్లింలైతే హిందువులుగాను, లేదా క్రిస్టియన్స్ గాను, లేదా రకరకాలైనటువంటి మతాలను కూడా మార్చుకొని మతాంతరమైనటువంటి వివాహాలు కూడా చేసుకునే అవకాశం అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణంగా జరుగుతుంది. తరువాత లగ్నంలో కుజుడు నుండి సప్తమ స్థానంలో బుధుడు, 8వ స్థానంలో శుక్రుడు కనుక ఉన్నట్లయితే అనేక మందితో సంబంధాన్ని కలిగి ఉంటారు. ఇది వివాహ జీవితంలో నమ్మకాన్ని కోల్పోతారు. కారణం ఏంటి? అసలు వివాహ బంధం అంటేనే భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు ఎనలేని నమ్మకం ఉండాలి. 100 మంది మగవాళ్ళ దగ్గర ఉన్నా తన భార్య చక్కగా అసలు ఎటువంటి చెడ్డ పని చెయ్యదు, నిప్పు అనేటటువంటి భావన, ఆ నమ్మకం భర్తకు కలగాలి. అలానే 100 మంది ఆడపిల్లల దగ్గర ఉన్నా సరే ఆ భర్త ఎటువంటి తప్పు చెయ్యడు అనేటటువంటి నమ్మకం భార్యకు కలగాలి. అటువంటి నమ్మకం కలిగినప్పుడే ఆ వివాహ బంధం దీర్ఘకాలికంగా ఉంటుంది. అటువంటి నమ్మకం కనుక పోతే ఆ వివాహ జీవితం అస్తవ్యస్తంగా మారుతుంది. మరి ఇంకా సప్తమ స్థానంలో శుక్రుడుండి మరొక శుభగ్రహము చేత కనుక చూడబడుతూ ఉన్నట్లయితే వారికి అందమైనటువంటి కళత్రం, కళత్రం అంటే భార్య కలుగుతుంది. ఆడవాళ్ళకైతే అందమైనటువంటి భర్త వస్తాడు. అందం అంటే శరీరానికి సంబంధించినది కాదండి. శారీరకమైనటువంటి అందం కేవలం వయసుతో పాటు పోతుంది, వయసుతో పాటు వస్తుంది, వయసుతో పాటు పోతుంది. అది అందం అంటే మానసికమైనటువంటి అందం, అది కలకాలం ఉంటుంది. ఇలాంటి గ్రహస్థితి ఉన్నటువంటి జాతకులకు వారి యొక్క వివాహ బంధం కలకాలం నిలబడుతుంది. వివాహం తర్వాత అపరిమితమైనటువంటి భాగ్యాన్ని కూడా పొందుతారు. తరువాత బుధుడు రాహుతో కనుక కలిసి ఉండి కుజుడుతోటి కనుక బుధుడు రాహుతో కలిసి ఉండి కుజుడితో ఏదైనా ఒక గ్రహం కనుక కలిసి ఉన్నట్లయితే ఆ జాతకులు కూడా నపుంసకులుగా మారే అవకాశం ఏర్పడుతుంది. తర్వాత చంద్రుడు 3, 5, 7, 9, 11 స్థానాలలో ఉండి పాపగ్రహాల చేత కనుక చూడబడుతున్నట్లయితే స్త్రీలు పురుష స్వభావాన్ని కలిగి ఉంటారు. అసలు చూడండి, స్త్రీలు పురుష స్వభావాన్ని కలిగి ఉంటారు. స్త్రీ జాతకంలో కనుక శుక్రుడు చరస్థానాల్లో చరరాశులలో కనుక ఉంటే ఆమె భర్త సదా సంచారం చేస్తూ ఉంటాడు, ఎప్పుడూ కూడా దేశద్రింబరిగా దేశ సంచారం చేస్తూ ఉంటాడు. చంద్రుడు లేదా శుక్రుడు లగ్నంలో ఉండి పాపగ్రహాల చేత కనుక చూడబడుతూ ఉంటే ఆ స్త్రీ ఆ చెయ్యకూడనటువంటి పనులు చేసి ఆ కీర్తిని కోల్పోతుంది. ఇంకా మేషంలో కుజుడు ఉంటే కనుక ఆ జాతకులకు ఇద్దరు భార్యలు ఉండేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. శుక్రుడు 2 లేదా 12 స్థానాలలో ఎక్కడ ఉన్నా సరే వారి యొక్క వివాహ జీవితంలో పరస్త్రీలను కానీ పరపురుషులను కానీ ఆకర్షించడంలో నేర్పరులుగా కూడా మారతారు. మేషలగ్న జాతకులకు రవి సప్తమ స్థానంలో నీచంలో కనుక ఉంటే కళత్ర జీవితం అల్పంగా మారుతుంది. అంటే మూన్నాళ్ల ముచ్చటగానే మారిపోతుంది. ఎక్కువ కాలం అంటే లాంగ్ వీటి అనేటటువంటిది ఉండదు. ఇంకా గురుబుధులు కనుక సప్తమ స్థానంలో ఉంటే అనేక మందితో వివాహేతర సంబంధాలు కూడా కలిగి ఉంటారు. శుక్రుడు అష్టమ స్థానంలో ఉండి బుధుడు సప్తమ స్థానంలో ఉండి రవి కనుక ఆరవ స్థానంలో కనుక ఉన్నట్లయితే వారి జీవితం కూడా నరకప్రాయంగా మారుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావం మేషలగ్నం వారి మీద ఉంటుంది. మరి ఇటువంటి దుష్ప్రభావాలు ఉన్నప్పుడు వివాహం చేసుకోవటానికంటే ముందు జాతక పరిశీలన చేయించుకోవటం, కంపాటబిలిటీ చక్కగా చెక్ చేసుకోవాలి. కేవలం పాయింట్స్ని మాత్రమే పెట్టుకుని ముందుకు వెళ్ళకూడదు. కేవలం పాయింట్స్ని మాత్రమే పెట్టుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా వివాహం అస్తవ్యస్తంగా మారుతుంది. ఇటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడు వివాహానికి ముందే జాతక పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. శుభం.